Hi friends, మనం ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీలో యూనిట్ 2లో భాగంగా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన యూరో నిబంధనలను గురించి మనం మాట్లాడుతున్నాం. యూరో నిబంధనలు లేదా భారత స్టేజీ నిబంధనలు, బిఎస్ భారత స్టేజ్ నిబంధనలు. యూరో నిబంధనలు లేదా భారత స్టేజ్ నిబంధనలు ఏమిటి అంటే వాహనాల నుంచి వెలువడుతున్న వాయు కాలుష్య యొక్క ఉద్గారాలను తగ్గించడానికి కఠినమైన ప్రమాణాలను విధించడము. సింపుల్గా చెప్తున్నా. యూరో నిబంధనలన్నా భారత స్టేజ్ నిబంధనలు అంటే ఏమిటి అంటే వాహనాల నుంచి విడుదలవుతున్న ఉద్గారాలని నియంత్రించడము, కంట్రోల్ చేయడము, ఎక్కువగా రిలీజ్ కాకుండా చూసుకోవడమే ఈ యొక్క యూరో స్టాండర్డ్స్ మరియు భారత స్టేజ్ యొక్క స్టాండర్డ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే వాయు కాలుష్యం, వాహనాల నుంచి రిలీజ్ అవుతున్న వాయు కాలుష్యాన్ని తగ్గించడానికి చాలా సింప్లిసిటీగా చాలా ఈజీ మెథడ్లో మీకు నేను బోధించడం జరుగుతుంది క్లియర్గా. భారత స్టేజ్ అయినా యూరో నిబంధనలైనా ఈ భారత స్టేజ్ యొక్క నిబంధనలు అనేటి యూరో నిబంధనల పైన ఆధారపడి ఉంటుందండి. చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. ఈ యొక్క మనకి ఎక్కడ ఏ దానిపైన ఆధారపడి ఉంటుందంటే మీ అందరికి కూడా చెప్పుకోవడం జరుగుతుందండి. ఏమని చెప్తున్నామయ్యా అంటే జాగ్రత్తగా చూసుకోండి. యూరో నిబంధనల పైన అంటే భారత ఈ యొక్క గుర్తుపెట్టుకోనండి, భారత స్టేజ్ యొక్క నిబంధనలు యూరో నిబంధనల పైన ఆధారపడి ఉంటాయి. భారత స్టేజీ నిబంధనలు అనేటి యూరో నిబంధనల పైన ఆధారపడి ఉంటాయి. చూద్దాం, చాలా జాగ్రత్తగా వీటి గురించి మనం మాట్లాడతాం. చాలా రకాల, చాలా జాగ్రత్తగా గమనించుకోండి, ఇక్కడే మాట్లాడుకుంటున్నాం. చాలా రకాల వాహనాల నుండి వెలువడే ఉద్గారాలు అంటే కార్ల నుంచి కావచ్చు, బస్సుల నుంచి కావచ్చు, మనకి ట్రాక్టర్ల నుంచి కావచ్చు, ఆటోల నుంచి కావచ్చు, ఆ వాహనాల నుంచి రిలీజ్ అయ్యే ఉద్గారాలు ఏముంటాయి అంటే భూమిపైన తిరిగే ఈ యొక్క వాహనాల నుండి, అవి పెట్రోల్ కావచ్చు, డీజిల్తో నడిచే వాహనాల నుండి విడుదలయ్యే వాయువులు ఏమున్నాయంటే అత్యధికంగా కార్బన్ మోనాక్సైడ్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ తర్వాత పర్టిక్యులేట్ మ్యాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ పర్టిక్యులేట్ మ్యాటర్లో రెండు రకాలుగా ఉంటాయండి. పర్టిక్యులర్ మ్యాటర్ అంటే గుర్తుపెట్టు, పర్టిక్యులేట్ మ్యాటర్ అంటే పిఎంగా సూచిస్తాం. PM 2.5, PM 2.5, PM 10 అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాం. PM 2.5 అనేది డేంజర్, నలుసులాగా ఉంటుంది, దుమ్ము. వాటినే పర్టిక్యులేట్ మ్యాటర్గా చెప్పడం జరుగుతుంది. అంటే చిన్న చిన్న మనకు కంటికి కనపరాని దుల్లి యొక్క ధూళి నలుసులుగా చెప్పడం జరుగుతుంది. అంటే ఈ పర్టిక్యులేట్ మ్యాటర్ అనేది ఎన్ని రకాలుగా ఉంటుందంటే రెండు రకాలుగా, PM 2.5, PM10. ఇందులో ఏది అనేది మనకి సో కాలుష్యం ఎక్కువగా కలగజేస్తుందంటే PM2.5. అంటే వాహనాల నుంచి సో కార్బన్ మోనాక్సైడ్తో పాటుకు పర్టికులేట్ మ్యాటర్ కూడా రిలీజ్ అవుతుంది. దాంతోపాటుకి సో నైట్రోజన్ ఆక్సైడ్లు అనేటివి కూడా రిలీజ్ కావడం జరుగుతుంది. సో NOx అంటారు, నైట్రోజన్ ఆక్సైడ్. అంటే వాహనాల నుంచి రిలీజ్ అయ్యే ఉద్గారాలు ఒకటి కార్బన్ మోనాక్సైడు, రెండు పర్టికులేట్ మ్యాటరు, మూడు నైట్రోజన్ ఆక్సైడ్లు అని చెప్పేసి మాట్లాడుతున్నాం. నాలుగు వచ్చేసి టోటల్ హైడ్రోకార్బన్స్, టోటల్ హైడ్రోకార్బన్స్గా పిలవడం జరుగుతుంది. నాలుగు ఏమిటి అంటే టోటల్ హైడ్రోకార్బన్స్గా పిలవడం జరుగుతుంది. ఐదు నాన్ మీథేన్ హైడ్రోకార్బన్లు, నాన్ మీథేన్ హైడ్రోకార్బన్లు. వీటన్నిటినీ అంటే వాహనాల నుంచి రిలీజ్ అవుతున్న వీటన్నిటిని కూడా సో మనం ఏం చేస్తున్నామంటే వీటన్నిటిని కూడా సో మనకు తగ్గించడానికి, నియంత్రించడానికి యూరో నిబంధనలు లేదా భారత్ స్టేజ్ నిబంధనలు. ఈడ క్వశ్చన్ ఎలా అడుగుతాడయ్యా అంటే వాహనాల నుండి రిలీజ్ అయ్యే వాయు యొక్క కారకాలు ఏమిటి లేదా కాలుష్య కారకాలు ఏమిటి అని క్వశ్చన్ అడిగితే ఇవన్నీ కూడా వాహనాల నుంచి రిలీజ్ కావడం జరుగుతూ ఉంటుంది. క్లియర్గా చాలా జాగ్రత్తగా వీటిని నియంత్రించడానికే ఈ భారత్ స్టేజ్ నిబంధనలైనా యూరో స్టేజ్ యొక్క నిబంధనలైనా అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం తీసుకున్న ఈ యూరో నిబంధనలు కావచ్చు, భారత స్టేజ్ నిబంధనలు కావచ్చు, వేటికి వర్తించవు అంటే సముద్రపు నౌకలకు కానీ, అంటే సముద్రంలో పోయే నౌకలకు కానీ విమానాలకు కానీ వర్తించవు. మోస్ట్ ఇంపార్టెంట్, భారత స్టేజ్ యొక్క నిబంధనలు లేదా యూరో నిబంధనలు ఎందులో వర్తించవు అంటే సో గుర్తుపెట్టుకోవాలి, ఈ యొక్క మనకి సముద్రంలో పోయే నౌకలు సో కాలుష్యాన్ని కలగజేస్తున్నాయి కదా అని చెప్పేసి వాటిపైన సో ఈ స్టాండర్డ్స్ అనేవి అప్లై కావు. సో మనకి ఎయిర్లో పోయే ఈ యొక్క మనకి గాలిలో పోయే విమానాలు, హెలికాప్టర్ల పైన అవి కాలుష్యం కలగజేస్తున్నాయి కదా అని చెప్పేసి సో మనం చేసేదానికి లేదు. అంటే ఈ భారత స్టేజ్ నిబంధనలు లేదా యూరో స్టాండర్డ్స్ అనేటివి ఎందుకు ఏ వాహన వేటికి వర్తించవు అంటే సముద్రంలో పోయే నౌకలకి మరియు సో విమానాలకి వర్తించవు అని చెప్తున్నాం. ముఖ్యంగా యూరో స్టాండర్డ్స్ అయినా భారత స్టాండర్డ్స్ అయినా, అంటే భారత స్టేజెస్ అయినా యూరో స్టాండర్డ్స్ అయినా మరియు భారత స్టేజెస్ అయినా ముఖ్య ఉద్దేశం ఏమిటి, వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే పర్యావరణంలోకి చాలా జాగ్రత్తగా గమనించుకోగలగాలండి, పర్యావరణంలోకి విడుదలయ్యే వాయు కాలుష్య కారకాలపై ఇప్పుడు దాకా చెప్పా వాహనాల నుంచి కార్బన్ మోనాక్సైడ్, ఈ యొక్క మనకి సంబంధించిన నైట్రోజన్ ఆక్సైడు మరియు హైడ్రోకార్బన్లు, టోటల్ హైడ్రోకార్బన్లు కావచ్చు, పర్టికులేట్ మ్యాటర్ కావచ్చు, ఇవన్నీ రిలీజ్ అవుతుంటాయి. అంటే పర్యావరణంలోకి విడుదలయ్యే వాయు కాలుష్య కారకాలపై నిర్దిష్ట పరిమితులను నిర్దేశించుట. సో నిర్దిష్ట పరిమితులని నిర్దిష్ట పరిమితులను నిర్దేశించటమే ఈ యొక్క మనకి స్టాండర్డ్స్ యొక్క ముఖ్య ఉద్దేశంగా చెప్పుకోవడం జరుగుతుంది. క్లారిటీగా మీరు చెప్పుకోగలగాలి. పర్యావరణంలోకి చాలా జాగ్రత్తగా పర్యావరణంలోకి విడుదలయ్యే సో వాయు కాలుష్య కారకాలపైన నిర్దిష్ట పరిమితులను నిర్దేశించుట, నిర్దిష్ట పరిమితులను నిర్దేశించడమే ఈ యొక్క స్టాండర్డ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే యూరో స్టాండర్డ్స్ కావచ్చు, భారత్ స్టేజ్ స్టాండర్డ్స్ కావచ్చు, ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే సో మనకి పర్యావరణంలోకి విడుదలయ్యే వాయు కాలుష్య కారకాల కాలుష్య కారకాలపై నిర్దిష్ట పరిమితులను నిర్దేశించడమే మనం అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. దాని ముఖ్య ఉద్దేశం. రైట్. సో జాగ్రత్తగా గమనించినట్లయితే మన భారతదేశం అనేది యూరో నిబంధనల పైన ఆధారపడి పనిచేస్తుంది. మన భారతదేశం యొక్క భారత్ స్టాండర్డ్స్, భారత్ స్టేజెస్ అంటే వాహనాల యొక్క ఉద్గారాలకు సంబంధించి మన భారత ఈ యొక్క స్టాండర్డ్స్ లేదా భారత్ స్టేజ్ సో ఈ యొక్క నిబంధనలు అనేటి దేనిపైన ఆధారపడి ఉంటుందంటే యూరో నిబంధనలు, అంటే యూరోపియన్ దేశాల్లో వాడే నిబంధనలు అనేటి మనం వర్తించుకోవడం జరుగుతుంది. అయితే మన ఇండియా ఈ ఉద్గార ప్రమాణాలను అమలు చేయటానికి మన ఇండియాలో ఈ ఉద్గార ప్రమాణాలను అంటే ఈ భారత స్టేజ్ యొక్క నిబంధనలను, భారత స్టేజ్ యొక్క నిబంధనలను, ఉద్గారాలను, సో భారత స్టేజ్ యొక్క నిబంధనలు లేదా ఉద్గార ప్రమాణాలను అమలు చేయడానికి కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ ఆధీనంలో ఉండే CPCB అని చెప్తారు. అంటే సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ అంటారు. ఎవరండి? సెంట్రల్ పొల్యూషన్ గుర్తుపెట్టుకోవాలి. సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుగా పిలవడం జరుగుతుంది. సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుగా పిలవడం జరుగుతుంది. అంటే మన భారతదేశం యొక్క సో ఈ యొక్క ఉద్గార ప్రమాణాలు, ఈ యొక్క మనకి ఈ యొక్క భారత స్టేజ్ యొక్క ఉద్గార ప్రమాణాలను అమలు చేసే బాధ్యత మరియు నియంత్రించే బాధ్యత కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ ఆధీనంలో పనిచేస్తున్న CPCB అంటారు, సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు సో అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. మిత్రులందరూ కూడా గమనించుకోగలగాలి ఈ విషయాన్ని. రైట్. భారత్లో ఉద్గారాల ప్రమాణాల చరిత్ర అంటే భారత స్టేజ్ యొక్క ఉద్గారాల ప్రమాణాల చరిత్ర అంటే భారత్ స్టేజ్ ఏ విధంగా వచ్చింది, దాని యొక్క హిస్టరీ అనేది మనం చూడబోతున్నాం. చాలా సింప్లిసిటీగా ఎక్కడా లేని విధంగా మీకు చాలా సింప్లిసిటీతో చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి ఈ విషయాన్ని. రైట్. క్లారిటీగా సో మీ అందరికి కూడా తీసుకొని వస్తున్నానమ్మా. చూడండి, 1990లో ఉద్గార ప్రమాణాలను ప్రతిపాదించడం జరిగింది భారతదేశం. 1991వ సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది. సో ఎప్పుడు ప్రతిపాదించాము? 1990వ సంవత్సరంలో మనం ప్రతిపాదించడం జరిగింది. 1990వ సంవత్సరంలో ఉద్గార ప్రమాణాలను ప్రతిపాదించగా 1991వ సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే చాలా జాగ్రత్తగా, సో భారత్ స్టేజ్ 1ను ఎప్పుడు ప్రవేశపెట్టామంటే, ఎలా ప్రవేశపెట్టామయ్యా అంటే భారత్ స్టేజ్ 1ను సుప్రీంకోర్టు 1999వ సంవత్సరంలో సుప్రీంకోర్టు యొక్క తీర్పు ఆధారంగా భారత్ స్టేజ్ 1ని 2000 సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్, ఉద్గార ప్రమాణాలను ఎప్పుడు ప్రతిపాదించామంటే 1990లో ప్రతిపాదించాం. ఉద్గార ప్రమాణాలను, ఎమిషన్ యొక్క స్టాండర్డ్స్ని ఎప్పుడు ప్రతిపాదించామంటే 1990వ సంవత్సరంలో. ఎప్పుడు ప్రవేశపెట్టామంటే 1991లో ప్రవేశపెట్టాం. అయితే భారత్ స్టేజ్ 1 అనే దానిని ఎప్పుడు తీసుకొని వచ్చామయ్యా అంటే గుర్తుపెట్టుకోవాలి, భారత్ స్టేజ్ 1 అనే దాన్ని ఎప్పుడు తీసుకొని వచ్చామంటే 1999 సుప్రీంకోర్టు తీర్పు ద్వారా భారత్ స్టేజ్ 1 అనే దాన్ని 2000లో తీసుకురావడం జరిగింది. సో ఎప్పుడు తీసుకొని వచ్చామండి? 2000 సంవత్సరంలో భారత్ స్టేజ్ 1 అనే దాన్ని తీసుకురావడం జరిగిందని చెప్పేసి మీ అందరికి కూడా తెలియపరచుకోవడం జరుగుతుంది క్లారిటీగా. సో దీనిపైన నియమించిన కమిటీలు, ఈ భారత్ స్టేజెస్ పైన, సో ఈ భారత్ స్టేజ్ పైన నియమించిన కమిటీలు ఏమున్నాయంటే 2 కమిటీలు ఉన్నాయి. ఈ భారత్ స్టేజ్ యొక్క ఉద్గారాల పైన నియమించిన కమిటీలు ఏమున్నాయంటే 2. సో 2002లో ఆర్ఏ సో మసేల్కర్, సో గుర్తుపెట్టుకోవాలి, ఆర్ఏ మసేల్కర్ అనే కమిటీని సో నియమించడం జరిగింది. ఎస్, అంటే భారత్ ఈ యొక్క స్టేజ్ యొక్క ఉద్గారాలపైన నియమించిన కమిటీలు అని క్వశ్చన్ అడుగుతుంటాడు. 2000లో ఈ భారత్ స్టాండ్ ఈ యొక్క స్టేజెస్ పైన, సో అంటే ఈ ఉద్గార ప్రమాణాలపైన 2002లో నియమించిన కమిటీ ఆర్ఏ మసేల్కర్ కమిటీ అని చెప్పేసి మనం మాట్లాడుతున్నాం. 2014లో నియమించిన కమిటీ ఈ యొక్క సౌమిత్ర చౌదరి కమిటీ. సౌమిత్ర చౌదరి కమిటీ అని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో. సో అంటే ఈ భారత్ స్టేజెస్ పైన వచ్చిన కమిటీలు 2 అని చెప్తున్నాం. ఆ రెండిట్లో ఒకటి ఏమని చెప్తున్నామంటే ఆర్ఏ యొక్క మసేల్కర్ కమిటీ అని చెప్తున్నాం. మరొకటి ఏమని చెప్తున్నామంటే సౌమిత్ర చౌదరి కమిటీ అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది క్లారిటీగా. సో ఎగ్జామ్ ఓరియంటెడ్ నందు చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ ఓరియంటెడ్ నందు చూద్దాం. సో మన భారతదేశంలో ఇప్పటి వరకు సో మనం భారత్ స్టేజెస్ని 6 ప్రవేశపెట్టినాం. యూరో స్టాండర్డ్స్ కూడా 6 ఉన్నాయి. ఆ 6 ఎప్పుడెప్పుడు వచ్చినాయి అనేది మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. సింపుల్గా మాట్లాడుకుంటున్నాం. Euro standard 1, Bharat standard 1 యొక్క Bharat stage 1, Euro standard 1, so Bharat stage 1 గురించి మాట్లాడుతున్నాం. యూరో స్టాండర్డ్ 1 అనేది ఎప్పుడు వచ్చిందంటే 1992వ సంవత్సరంలో రాగా భారత్ స్టేజ్ 1 2000లో రావడం జరిగింది.
సింపుల్గా, చాలా సింప్లిసిటీగా ఇక్కడ మనం రాయడం జరిగిందండి. ఎస్, చాలా జాగ్రత్తగా గమనించుకోండి. యూరో 1, యూరో 1, యూరో స్టాండర్డ్, ఈ యొక్క యూరో స్టాండర్డ్ 1 ఎప్పుడు వచ్చిందంటే 1992లో రాగా, భారత్ స్టేజ్ ఎప్పుడు వచ్చిందయ్యా అంటే 2000లో రావడం జరిగింది. యూరో 2, యూరో 2 ఎప్పుడు వచ్చిందయ్యా అంటే, యూరో 2 ఎప్పుడు వచ్చిందయ్యా అంటే 1996లో రాగా, 1996లో రాగా భారత్ స్టేజ్ 2 అనేది ఎప్పుడు వచ్చిందంటే 2005లో రావడం జరిగింది. చాలా చాలా ఈజీగా, చాలా చాలా సింప్లిసిటీగా మనం మాట్లాడుకుంటున్నామండి. యూరో 1 ఎప్పుడు వచ్చిందండి? 1992లో వచ్చింది. సో భారత్ స్టేజ్ ఎప్పుడు వచ్చిందండి? 2000లో వచ్చింది. యూరో 2 ఎప్పుడు వచ్చిందండి? 1996లో వచ్చిందండి. భారత్ స్టేజ్ 2 ఎప్పుడు వచ్చిందండి? 2005లో వచ్చిందండి. చాలా సింప్లిసిటీగా మనం మాట్లాడుతున్నాం. సో యూరో 3 ఎప్పుడు వచ్చిందండి? 2000లో రావడం జరిగిందండి. సో భారత్ స్టేజ్ 3 ఎప్పుడు వచ్చిందండి? 2010లో రావడం జరిగిందండి. సో ఎక్కడ ఎంత కంపారిజనో మీరే చూడండి, ఎంత ఈజీగా ఉంటుంది. ఈ వేలో మనం నేర్చుకుంటే సైన్స్ అండ్ టెక్నాలజీని ఈజీగా మనం క్రాక్ చేయొచ్చు. ఎన్ని మార్కులు ఇస్తే అన్ని మార్కులు చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో యూరో 1 అనేది సో 1992లో, సో Bharat stage 1 అనేది 2000లో, యూరో 2 అనేది 1996లో, సో మనకి ఈ యొక్క భారత్ స్టేజ్ 2 అనేది 2005లో, యూరో 3 అనేది 2000లో, ఈ యొక్క భారత్ స్టేజ్ 3 అనేది 2010లో. క్లియర్? సో ఇప్పుడు చూడండి, Euro 4, so Euro standard 4, Bharat యొక్క స్టేజ్ 4. సో యూరో స్టాండర్డ్ 4 అనేది 2005లో తీసుకొని వచ్చారు. సో భారత్ స్టేజ్ అనేది మీ అందరికి కూడా జాగ్రత్తగా గమనించుకోవాలి, 2017లో తీసుకురావడం జరిగింది. భారత్ స్టేజ్ అనేది ఎప్పుడు తీసుకొని వచ్చామంటే 2017లో తీసుకురావడం జరిగింది అని చెప్పేసి మనం ప్రతిపాదించుకోవడం జరుగుతుంది. ఎస్, సో యూరో 5 2009లో తీసుకొని వచ్చాం మనం. ఈ యొక్క భారత్ స్టేజ్ 5 అనేది అస్సలు అమలు చేయలేదు. 4 నుంచి డైరెక్ట్గా 6కి వచ్చాం. ఎగ్జామ్లో అడగచ్చు, భారత్ స్టేజ్లో ఏ భారత స్టేజ్ని అమలు చేయలేదు అంటే 5th Bharat stage అనే దాన్ని వాహనాల పరంగా సో మనకి జాగ్రత్తగా గమనించుకోవాలి. ఈ వాహనాలకు నుంచి రిలీజ్ అయ్యే ఉద్గారాలలో భారత స్టేజ్ 5 అనేది మనం ఫాలో కాలేదు. సో డైరెక్ట్గా ఎక్కడికి వచ్చినామంటే 4 నుంచి సో మనకి గుర్తుపెట్టుకోండాలి 6కి వచ్చేసాము అని చెప్పేసి జాగ్రత్తగా గమనించుకోండి. సో ఇక్కడ యూరో 5 2009, సో భారత్ 5 అనేది లేదు, ఏ ఇయర్లో ఫాలో కాలేదు, మనం అమలు చేయలేదు అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నా. యూరో 6 అనేది 2014లో తీసుకొని వచ్చాము. యూరో 6 అనేది ఎప్పుడు తీసుకొని వచ్చామండి? యూరో 6 2014లో తీసుకొని వచ్చినాం. BS6 ఎప్పుడు తీసుకొని వచ్చినామంటే 2020లో తీసుకొని వచ్చాం. మోస్ట్ ఇంపార్టెంట్ ఈ ఏరియా మొత్తం కూడా చాలా క్లారిటీగా తీసుకురావడం జరిగింది. Euro 1 1992, BS1 so 2000, Euro 2 1996, BS2 2005, Euro 2, Euro 3 2000, BS3 so 2010. So చాలా జాగ్రత్తగా గమనించుకున్నట్లయితే Euro 4 2005, so BS4 2017. So Euro 5 so 2019, so BS5 లేదు, అమలు చేయలేదు. Euro 6 2014, so BS6 so మనకి 2020. క్లారిటీ, చాలా క్లారిటీగా మనం తీసుకున్నామండి ఎగ్జామ్ ఓరియంటెడ్ నందు. సో చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. ఎస్, ఇప్పుడు ప్రజెంట్ మనం అమలు చేస్తుంది BS6. ఆ BS6 గురించి మనం మాట్లాడబోతున్నాం. మిత్రులందరూ కూడా గమనించుకోగలగండి. BS6లో ఉన్న అంశాలు ఏమిటి? సో BS4కి BS6కి కొన్ని రూల్స్ అనేటివి మారుతాయి. ఆ రూల్స్ ఏమి ఉన్నాయి ఈ BS6లో? చాలా చాలా ఇంపార్టెంట్. BS6 2020 so April 1 నుంచి అమలు చేస్తున్నాము. ఈ యొక్క వాహనాల పరంగా, ఈ వాహనాలలో సో ఉద్గారాలను సంబంధించడంలో సో మనకి ఇంజిన్స్ పరంగా కావచ్చు, సో మిగతా తదితరి సో ఇంజిన్స్ ఉద్గారాలలో పరంగా కావచ్చు, 2020 ఏప్రిల్ 1 నుంచి BS6ని ఫాలో అవుతున్నాం. సో అంటే భారత స్టేజ్ 6 అనే నిబంధనను ఫాలో అవుతున్నాం. వాహనాల యొక్క ఇంజిన్ల పరంగా ఉద్గారాలలో వాహనాలు రిలీజ్ చేసే ఇంజిన్ నుంచి వచ్చే ఉద్గారాల పరంగా మనం BS6 అనే దానిని ఫాలో అవుతున్నాం. దాంట్లో ఉన్న అంశాలు చూద్దాం. ఉద్గార నిబంధనలు మరింత కఠినంగా చేయబడ్డాయి. సో BS4తో పోల్చుకుంటే ఈ BS6లో సో మనం ఉద్గారాల సో యొక్క రిలీజ్ చేయడం అనేది ఉద్గారాల నిబంధనలు అనేటి మరింత కఠినం చేయబడడం జరిగింది, మరింత కఠినతరంగా చేయడం జరిగింది అని చెప్పేసి మాట్లాడుతున్నాం. ఇవి విత్ కంపారిజన్ ఆఫ్ సో BS4తో పోల్చుకుంటే BS6లో మనం ఏం చేశామయ్యా అంటే ఉద్గార నిబంధనలను మరింత కఠినతరంగా చేయబడ్డాయని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. అయితే సో PM 2.5 అనేదాన్ని PM 2.5 so particulate matter 2.5 అనేది క్యూబిక్ మీటర్కి సో 120 మైక్రోగ్రాములు ఉండేటట్లు చూడాలి. ఎస్, చాలా జాగ్రత్తగా PM 2.5 అనేది సో క్యూబిక్ మీటర్కి, ఒక క్యూబిక్ మీటర్కి సో మనకి 120 మైక్రోగ్రామ్స్ ఉండేలాగా చూడాలని ఈ BS6 యొక్క నిబంధనలో పేర్కొనడం జరిగింది. ఫస్ట్ వన్, సో BS4తో పోల్చుకున్నట్లయితే సో నీ యొక్క ఉద్గార నిబంధనలు ఏం చేశాం, కఠినతరం చేయడం జరిగింది. రెండో పాయింట్ ఏం చెప్తున్నామంటే PM 2.5 అనేది క్యూబిక్ మీటర్కి 120 మైక్రోగ్రామ్స్ చేయడం జరిగింది. ఎస్, BS4లో సో 50 ppm sulphur ఉండగా BS6లో 10 ppm సల్ఫర్కి తీసుకురావాలని చెప్పినాం. అంటే ఎన్ని రెట్లు తగ్గించాలా, 5 రెట్లు సల్ఫర్ కంటెంట్ని తగ్గించాలని నిబంధన పెట్టుకోవడం జరిగింది. విత్ కంపారిజన్ ఆఫ్ BS4తో పోల్చుకున్నట్లయితే ఏమని నిబంధన పెట్టుకున్నామయ్యా అంటే మనము ఏమని రూల్ పెట్టుకున్నాము అంటే చాలా జాగ్రత్తగా గమనించుకోండి. ఏమని రూల్ పెట్టుకున్నామంటే BS4తో పోల్చుకుంటే BS6లో ఏమని రూల్ పెట్టుకున్నామో చాలా జాగ్రత్తగా గమనించుకోండి. BS4తో పోల్చుకుంటే BS4లో సో ఈ యొక్క 50 ppm sulphur ఈ యొక్క మనకి ఉద్గారాలు రిలీజ్ అవుతుండగా, సో BS6కి వచ్చేసరికి 10 ppm యొక్క సల్ఫర్ ఉద్గారాలే రిలీజ్ కావాలి. ఎన్ని రెట్లు తగ్గాలని చెప్పుకున్నాం? 5 రెట్లు యొక్క సల్ఫర్ కంటెంట్ అనేది తగ్గాలి అని చెప్పుకోవడం జరిగింది. ఎస్, ఇంకొకసారి NOx ఈ యొక్క గుర్తుపెట్టుకోవాలి. NOx అంటే మీకు తెలుసు, నైట్రోజన్ ఆక్సైడ్గా మనం చెప్పుకోవడం జరుగుతుంది. సో జాగ్రత్తగా గమనించుకున్నట్లయితే ఏమని చెప్తున్నామంటే నైట్రోజన్ ఆక్సైడ్లు అని చెప్పేసి మనం మాట్లాడుతున్నాం. ఈ నైట్రోజన్ ఆక్సైడ్లు పెట్రోల్ ఇంజిన్లో అయితే, పెట్రోల్తో నడిచే ఇంజిన్లో అయితే 25%కు తగ్గించాలి. పెట్రోల్ ద్వారా నడిచే ఇంజిన్లో అయితే 25%కు తగ్గించాలి. డీజిల్ ద్వారా నడిచే ఇంజిన్లో అయితే 68%కు తగ్గించాలి. ఇది BS6లో నిబంధనల్లో మనం పెట్టుకున్న సో రూల్స్ అన్నమ్మా, గుర్తుపెట్టుకోవాలి. నైట్రోజన్ ఆక్సైడ్ల యొక్క ఉద్గారాలని, నైట్రోజన్ ఆక్సైడ్ యొక్క ఉద్గారాలని పెట్రోల్ ఇంజన్లో అయితే 25% తగ్గించాలి. అదే డీజిల్ ఇంజన్లో అయితే 68% తగ్గించాలని రూల్ పెట్టుకోవడం జరిగింది. ఎస్, అదేవిధంగా సో PM ఉద్గారాలు, PM అంటే సో గుర్తుపెట్టుకున్న పర్టికులేట్ మ్యాటర్ యొక్క ఉద్గారాలు డీజిల్ ఇంజిన్లో అయితే సో 80% తగ్గించుకోవాలని పెట్టుకున్నాం. ఇది చూడాలి, నైట్రోజన్ ఆక్సైడ్ ఉద్గారాలు పెట్రోల్ ఇంజిన్లో అయితే 25% తగ్గించాలని పెట్టుకున్నాం. డీజిల్ ఇంజిన్లో అయితే 68% తగ్గించాలనుకున్నాం. PM particulate matter యొక్క అంశాల పరంగా కేవలం డీజిల్కే అనువర్తిస్తుంది. ఈ డీజిల్ ఇంజిన్లో మాత్రం 80% తగ్గించాలని పెట్టుకున్నాం. ఈ పాయింట్స్ యాజ్ it ఈస్గా గుర్తుపెట్టుకోవాలని మరొకసారి మీ అందరూ కూడా తెలియపరచుకోవడం జరుగుతూ ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి, ప్రతి వాహనానికి OBD అంటే ఆన్ బోర్డు డయాగ్నోసిస్ అనేదాన్ని, ఆన్ బోర్డు డయాగ్నోస్టిక్ అనేదాన్ని ఖచ్చితంగా ఉండాలి. ఎందుకు సార్ ఆన్ బోర్డు డయాగ్నోస్టిక్ ఏ దానికి సార్ అంటే తప్పనిసరిగా ఉండాలి. ప్రతి వాహనానికి OBD అనేది ఉండాలి. OBD అంటే ఆన్ బోర్డు డయాగ్నోస్టిక్ అనేది ఉండాలి. సో ఎందుకు తప్పనిసరి అంటే రియల్ టైంలో ఆ టైంలో వాహనాల వలన కలిగే కాలుష్యం పర్యవేక్షించడం. సో బండి నడుస్తున్నప్పుడు, సో అంటే టెస్టింగ్ అప్పుడు కాకుండా బండి రన్నింగ్లో ఉన్నప్పుడే ఎంత కాలుష్య ఉద్గారాలని రిలీజ్ అవుతుంది తెలియచేయడానికి OBD అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆన్ the real time అంటే ఈ రోడ్డు పైన బండి నడుస్తున్నప్పుడు, వాహనం నడుస్తున్నప్పుడు సో ఎంత కాలుష్యం రిలీజ్ అవుతుందని తెలుసుకోవడానికి OBD అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆన్ బోర్డు డయాగ్నోస్టిక్ అనేది ఉండాలి.
క్లియర్? చాలా జాగ్రత్తగా RDA అనేది కూడా ఉండాలా. రియల్ డ్రైవింగ్ ఎమిషన్ అంటాము, రియల్ డ్రైవింగ్ ఎమిషన్ అంటాము. ఫస్ట్ సారిగా తీసుకొని వచ్చాం ఈ విధానాన్ని, రియల్ డ్రైవింగ్ ఎమిషన్ అని చెప్పేసి ఈ యొక్క భారత్ 6లో తీసుకురావడం జరిగింది. ఏంది అంటే పరీక్ష పరిస్థితుల్లో కాకుండా వాస్తవ ప్రపంచ పరిస్థితుల్లో ఉద్గారాలను కొలవడం. అంటే టెస్టింగ్ అప్పుడు కాకుండా రియల్ యొక్క వరల్డ్లో, వాస్తవ ప్రపంచంలో ఎంత ఉద్గారాలు రిలీజ్ అవుతున్నాయని కొలవడానికి ఉండేదానే రియల్ డ్రైవింగ్ ఎమిషన్ అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్. సో చాలా జాగ్రత్తగా గమనించుకోగలగనండి. ఇక్కడ OBD అనేది ఉంది, మరొకటి RDA అనేది ఉంది. సో ఇక్కడ భారత్ స్టేజ్ యొక్క 6లో ఉన్న అంశాల గురించి మనం క్లారిటీగా మాట్లాడుకుంటున్నాం. ఎస్, PM అంటే పర్టికులేట్ మ్యాటర్ని కొలిచే సాధన విధానంలో, కొలిచే విధానంలో మార్పు చేశారు. సో పర్టికులేట్ మ్యాటర్ని వాహనాల ద్వారా రిలీజ్ అవుతున్న పర్టికులేట్ మ్యాటర్ను కొలవడంలో సో మనకి ఏం చేస్తున్నామయ్యా అంటే ఈ యొక్క మనకి ఈ యొక్క నిబంధనలని విధానంలో మార్పు చేశాం. ఇంతకుముందు మాస్ స్టాండర్డ్ ఆధారంగా మాస్ స్టాండర్డ్ని బేస్ చేసుకొని కొలిచేవాళ్ళం. సో దాన్ని నెంబర్ స్టాండర్డ్లో కొలవాలి, గుర్తుపెట్టుకోవాలి. మాస్ స్టాండర్డ్కి బదులుగా నెంబర్ స్టాండర్డ్ అనేది ఇప్పుడు యూజ్ చేయడం జరుగుతుంది. BS4లో కావచ్చు, BS3లో కావచ్చు, BS2లో కావచ్చు, BS1లో కావచ్చు, మాస్ స్టాండర్డ్ అనే దాన్ని వాడేవాళ్ళం. ఇప్పుడు ఏం వాడుతున్నామంటే BS6కి వచ్చేతలకి నెంబర్ స్టాండర్డ్ అనే దాన్ని వాడాలని పెట్టుకోవడం జరిగింది. రైట్. సో పర్టికులేట్ మ్యాటర్ కొలవడంలో రైట్ చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. ముఖ్యంగా BS6లో ఉద్గారాల తగ్గింపు కోసం, వాహనాలలో ఉద్గారాల తగ్గింపు కోసం 3 కొత్త పరికరాలను యూజ్ చేయవచ్చు. ఎన్ని కొత్త పరికరాలండి? 3 కొత్త పరికరాలు. ఒకటి డీజిల్ పర్టికులేటర్ ఫిల్టర్, DPF అంటారు, డీజిల్ పర్టికులేట్ ఫిల్టర్ అంటారు ఒకటి. సో సెలెక్టివ్ క్యాటలిక్ రిడక్షన్ అంటారు, సో సెలెక్టివ్ క్యాటలిక్ రిడక్షన్ అంటారు. సో మూడోది NT lean nitrogen oxide trap అంటారు. ఈ 3 పరికరాలను వాడాలి. సింపుల్గా చాలా క్లారిటీగా మనమందరం కూడా చెప్పుకుంటున్నామండి. ముఖ్యంగా భారత్ స్టేజ్ 6లో ఏం వాడాలో మనం మాట్లాడుకుంటున్నాం. ప్రతి వాహనం ఉద్గారాల తగ్గింపు కోసం 3 పరికరాలని యూజ్ చేయాలి. ఒకటి డీజిల్ పర్టికులేట్ ఫిల్టర్, 2 selective catalytic reduction, 3 so lean nitrogen oxide trap అని చెప్తున్నాం. సింపుల్గా భారత్ స్టేజ్ 6లో ఉన్న అంశాలు ఎగ్జామ్లో కంపల్సరీగా అడుగుతాడండి. సో భారత్ 4తో పోల్చుకుంటే కఠినతరం చేశాం. సో PM 2.5 cubic మీటర్కి వచ్చేసి 120 మైక్రోగ్రాములు ఉండాలి. సో BS యొక్క 4తో పోల్చుకుంటే సో BS4లో 50 ppm sulphur వస్తుంది. BS6లో కేవలం 10 ppm సల్ఫరే రిలీజ్ కావాలి, అంటే 5 రెట్లు సో తగ్గాలని టార్గెట్ పెట్టుకున్నాం. ఆ తర్వాత NO యొక్క నైట్రోజన్ ఆక్సైడ్లు పెట్రోల్ ఇంజిన్లు అయితే 25%కి తగ్గించాలి, డీజిల్ ఇంజిన్లు అయితే 68%కి తగ్గించాలి. PM so ఉద్గారాలు డీజిల్ ఇంజిన్లో 80% తగ్గించాలని సో మనం ఈ యొక్క మనకి భారత్ స్టేజ్ 6లో పేర్కొన్నారు. ప్రతి వాహనానికి OBD అనేది ఉండాలి. OBD so on board diagnostic ఉండాలి. సో మనకి గుర్తుపెట్టుకోండాలి, రియల్ టైంలో వాహనాల వలన ఎంత కాలుష్య ఉద్గారాలు వస్తున్నాయో తెలుసుకోవాలి. సో RDE అంటే రియల్ డ్రైవింగ్ ఎమిషన్ అని చెప్పేసి మనం మాట్లాడుకుంటున్నాం. పరీక్ష విధానంలో కాకుండా వాహనాల యొక్క వాస్తవ ప్రపంచంలో సో ఈ యొక్క గుర్తుపెట్టుకోవాలి, వాస్తవ ప్రపంచంలో ఉద్గారాలు ఎంత రిలీజ్ అవుతున్నాయో కనుక్కోవాలి అని చెప్పేసి RDE అనేది ఉండాలి. సో PMలో ఈ యొక్క PM so particulate మ్యాటర్ని కొలిచే విధానంలో మార్పులు జరిగినాయి. ఇంతకుముందు మాస్ స్టాండర్డ్ వాడేవాళ్ళం, ఇప్పుడు నెంబర్ స్టాండర్డ్ని యూజ్ చేయడం జరుగుతుందని చెప్పేసి మనం మాట్లాడుతున్నాం. ముఖ్యంగా భారత సో స్టేజ్ 6లో సోలో ఉద్గారాల తగ్గింపు కోసం 3 కొత్త పరికరాలను యూజ్ చేశాం. ఒకటి డీజిల్ పర్టికులేట్ ఫిల్టరు, 2 selective catalytic reduction, 3 lean nitrogen oxide trap అని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ భారత్ స్టేజ్ యొక్క నిబంధనలు. సో దానికి సంబంధించిన పూర్తి వివరణ సో BS6లో పేర్కొన్న కొన్ని అంశాలను క్లియర్గా ఇవ్వడం జరిగింది. Thank you friends. So జాగ్రత్తగా, ఆల్ the best.